అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అద్ దుఖాన్ ఒకటవ రుకు పదమూడవ వివరణ. ఈ రెండు వ్యాఖ్యానాల మధ్యనున్న భేదం పై ఆయట్లను పరిశీలనగా అధ్యయనం చేస్తే దూరమైపోగలదు. హజరత్ అబ్దుల్లా బిన్ మసూద్ వ్యాఖ్యానం విషయానికి వస్తే, మక్కాలో ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రార్థన మూలంగా అతి తీవ్రమైన కరువు ఏర్పడింది. దానివల్ల తిరస్కారుల బలం చాలా మటుకు సన్నగిల్లింది. వారు కరువు నుండి విమోచనకై ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లంని ప్రార్థించమని వేడుకున్నారు. ఈ ఉదంతం గురించి దివ్య ఖురాన్లో పలు చోట్ల సూచనలు వచ్చాయి. చూడండి, ఖురాన్ అవగాహనం సంపుటి రెండు అల్ అన్ఆమ్ ఆయత్ నలభై రెండు, సంపుటి మూడు అల్ ఆరాఫ్ పాదసూచి డెబ్బై ఏడు, యూనుస్ పాదసూచికలు పదిహేను ఇరవై తొమ్మిది, సంపుటి ఐదు అల్మూమినూన్ పాదసూచి డెబ్బై రెండు. ఈ ప్రస్తుత ఆయత్లలోనూ సంకేతం ఆ పరిస్థితుల వైపునకే ఉందని స్పష్టంగా తెలుస్తుంది. తిరస్కారులు ప్రభు, మా పైనుండి ఈ శిక్షను తొలగించు, మేము విశ్వసిస్తాము అని పలకడం, దానికి అల్లాహ వీరి అలక్ష్యం ఎక్కడ దూరం అవుతుంది, వీరి వద్దకు ప్రస్ఫుటమైన దైవ సందేశహరుడు వచ్చేశాడు, అయినప్పటికీ వీరు ఆయన వైపునకు శ్రద్ధ చూపలేదు, పైగా ఇతనైతే నేర్పించి పెట్టిన పిచ్చోడు అన్నారు అని ఫుర్మాయించడం, ఆ తర్వాత మళ్ళీ మేము ఏదో కా ఇదో కాస్త శిక్షను తొలగిస్తాము, మీరు ముందు చేస్తూ ఉన్న దాన్నే తిరిగి చేస్తారు అని సెలవీయడం, ఈ విషయాలన్నీ వర్తించాలంటే విషయం ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం కాలానికి చెందినదే కాగలగాలి. ప్రళయానికి సమీపంలో జరిగే సంఘటనలకు వీటి గుర్తింపు బుద్ధి బుద్ధి కందనిది. అందువల్ల ఈ విషయం వరకు ఇబ్ను మసూద్ వ్యాఖ్యానం సరైనదిగానే అగుపిస్తోంది. కానీ ఇందులో కానీ అందులో పొగ కూడా ఆ కాలంలోనే కానవచ్చిందని తెలిపే భావం, ఆకలి తీవ్రత వల్ల జనం ఆకాశం వైపునకు చూస్తే అంతా పొగ అలుముకున్నట్లు కనిపించేది అని తెలిపే భావం అని తెలిపే భాగం మటుకు సరైనది కాదని అనిపిస్తోంది. ఈ విషయం దివ్య ఖురాన్లోని పదాలకు అనుగుణంగానూ లేదు, హదీసులకు వ్యతిరేకంగా ఉంది. ఖురాన్లో ఆకాశం పొగ మోసుకు వచ్చింది, జనులను అలుముకుంది అని చెప్పడం జరగలేదు. అక్కడ సరే వేచి చూడండి ఆ రోజునకై, అప్పుడు ఆకాశం స్పష్టంగా పొగ మోసుకు వస్తుంది, అది జనులను కప్పుకుంటుంది అని ఉంది.
తరువాతి ఆయట్లను దృష్టిలో ఉంచుకున్నట్లయితే ఈ విధంగా సెలవిచ్చిన దాని భావం స్పష్టంగానే ద్యోతకమవుతుంది. మీరు దైవ సందేశహరుడు బోధించినా నమ్మరు. కరువు రూపంలో మిమ్మల్ని హెచ్చరించడం జరిగినా మీరు స్పృహలోకి రారు. అయితే ఇక ప్రళయం రాకనే వేచి చూడండి, అప్పుడు పూర్తిగా శాస్తి జరిగితే తప్ప మీకు బోధపడదు సత్యం ఏమిటో అసత్యం ఏమిటో అన్న విషయం. అందువల్ల పొగ విషయానికి వస్తే అది కరువు కాలానికి సంబంధించిన విషయం కానే కాదు, అది ప్రళయ చిహ్నాలలో ఒకటి అన్నదే సరైన విషయం. ఈ విషయమే హదీసుల ద్వారాను తెలుస్తుంది. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ప్రముఖ వ్యాఖ్యాతలలో హజరత్ ఇబ్ను మసూద్ని అను బలపరిచిన వారు ఆయన గారి మాటను పూర్తిగా బలపరిచారు. ఆయన మాటను కాదన్న వారు పూర్తి విషయాన్నే కాదన్నారు. నిజానికి ఆయట్లను హదీసులను పరిశీలనగా చూస్తే స్పష్టంగా తేలిపోతుంది ఏ భాగం సరైనదో ఏది కాదో. మూలంలో రసూలున్ కరీం అన్న పదాలు ప్రయోగించబడ్డాయి. కరీం అనే పదం మానవుల కొరకు ప్రయోగించబడినట్లయితే ఉద్దేశం అతను అత్యుత్తమమైన సౌజన్య స్వభావాలు, అత్యంత ప్రశంసనీయమైన గుణాలు కలవాడు అన్నది. సాధారణ మంచి స్వభావాలకు ఈ పదం ప్రయోగించబడదు. ప్రారంభంలోనే ఒక విషయం తెలుసుకోవాలి. ఇక్కడ హజరత్ మూసా అలైహిస్సలాం పలికిన మాటలను ఉటంకించడం జరిగింది. అవన్నీ ఒక ఒకే సమయాన ఒకే సందర్భంలో నిరంతర ఉపన్యాసంలోని అంశాలు కావు. అవన్నీ ఏళ్ల తరబడి విభిన్న సందర్భాలలో ఆయన ఫిరౌన్ అతని సభాసదుల సమక్షంలో చెప్పిన విషయాలను సంక్షిప్తంగా క్లుప్తమైన వాక్యాల్లో వివరించడం జరుగుతోంది. వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి మూడు, అల్ ఆరాఫ్ పాదసూచికలు ఎనభై మూడు తొంభై ఏడు, యూనుస్ పాదసూచికలు డెబ్బై రెండు తొంభై రెండు, సంపుటి నాలుగు తాహా పాదసూచికలు పద్దెనిమిది ఆయత్ యాభై మూడు, సంపుటి ఐదు అషూరా పాదసూచికలు ఏడు నలభై ఎనిమిది, అన్నమ్ల పాదసూచికలు ఎనిమిది పదిహేడు, సంపుటి ఆరు అల్ హసస్ పాదసూచికలు నలభై ఆరు యాభై ఆరు, సంపుటి ఏడు అల్మూమిన్ ఆయట్లు ఇరవై మూడు నలభై ఆరు, అజ్జుహ్రఫ్ నలభై ఆరు యాభై ఆరు పాదసూచికలతో పాటు మూలంలో అద్దు ఇలై ఇలయ్య ఇబాదల్లాహి అన్న పదాలు ప్రయోగించబడ్డాయి. వీటికి ఒక అనువాదం మేము పైన చేసినది. దాన్ని బట్టి దీని భావం ఆరాఫ్ ఆయత్ నూట ఐదు, తాహా ఆయత్ నలభై ఏడు, అషూరా ఆయత్ పదిహేడులో వచ్చిన కోరిక వంటిదే. అంటే బనీ ఇస్రాయిల్ని నా వెంట వెళ్లేందుకు వదిలిపెట్టు అన్నది. ఇక రెండవ అనువాదం హజరత్ అబ్దుల్లాహ్ బిన్ అబ్బాస్ ఉటంకించింది. అది దైవదాసులారా, నా హక్కును నిర్వర్తించండి అన్నది. అంటే నా మాట నమ్మండి, నన్ను విశ్వసించండి, నా మార్గ బోధనను అనుసరించండి, ఇది దైవం పక్షాన మీపై నాకున్న హక్కు అని భావం. తరువాతి వాక్యం నేను మీ కొరకు ఒక నిజాయితీ తత్పరుణైన ప్రవక్తను అన్నది. ఈ రెండవ భావానికి అత్యధికంగా అతుకుతుంది. అంటే విశ్వసనీయుడైన విశ్వసనీయుడైన దైవ సందేశహరుణ్ణి నా సొంత మాట ఏదీ కల్పించి చేర్చి చెప్పేవాణ్ణి కాను. నేను నా స్వీయ ఆకాంక్షతో లేదా స్వప్రయోజనం కోసం స్వయంగా ఒక ఆదేశం లేదా చట్టం కల్పించి దైవం పేరుతో అందజేసేవాణ్ణి కాను. నా పట్ల మీరు నమ్మకం కలిగి ఉండవచ్చు. నన్ను పంపినవాడు ఏదైతే చెప్పాడో దాన్నే ఎటువంటి హెచ్చుతగ్గులు లేకుండా మీకు అందజేస్తాను. ఈ రెండు వాక్యాలు మహానీయ మూసా అలైహిస్సలాం ప్రారంభంలో తన సందేశాన్ని అందజేసినప్పటివి అన్న విషయం గుర్తుంచుకోవాలి. మరో మాటలో దీని భావం ఏమిటంటే, నాకు ప్రతిగా మీరు చేస్తున్న తిరుగుబాటు వాస్తవానికి ఇది అల్లాహకు ప్రతిగా చేస్తున్న తిరుగుబాటు. నేను చెప్పే ఏ మాటలకు వీరు మీరు ఆగ్రహం చెందుతున్నారో అవి నావి కావు, అల్లాహ మాటలు. నేను ఆయనకు ప్రవక్తగానే వీటికి చెబుతున్నాను. నేను అల్లాహ చేత పంపబడిన వాణ్ణేనా కాదా అన్న విషయంలో మీకు ఏదైనా అనుమానం ఉన్నట్లయితే నేను దైవం చేత నియమించబడిన వాణ్ణే అనేందుకు స్పష్టమైన ప్రమాణం అందజేస్తాను. ఈ ప్రమాణం అంటే ఏదైనా ఒక్క మహత్యం కాదు, మహత్కాల మహత్యాల సుదీర్ఘమైన పరంపర. అది ఫిరౌన్ దర్బారులో తొలిసారి వెళ్ళినప్పటి నుండి ఈజిప్టులో నివాసమున్న చివరి కాలం వరకు హజరత్ మూసా అలైహిస్సలాం ఫిరౌన్కు అతని జాతి ప్రజలకు ఏళ్ల తరబడి చూపిస్తూ ఉన్న మహత్యాలు. ఏ ఒక్క ప్రమాణాన్ని వారు కాదన్నా అంతకన్నా స్పష్టమైన ప్రమాణం ఆయన అందజేస్తూ వచ్చారు. రకరకాల అందజేస్తూ వచ్చారు. వివరాల కోసం చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి ఏడు, అల్ జుఖ్రఫ్ పాదసూచికలు నలభై రెండు నలభై మూడులో.
హజరత్ మూసా అందజేసిన సమస్త సూచనలకు ప్రతిగా ఫిరౌన్ తన మంకుతనం పట్ల మొండిగా వ్యవహరించినప్పటి సమాచారం ఇది. కానీ ఆ రోజుల్లో ఈజిప్ట్ సామాన్య ప్రజలు, ప్రముఖులు అనుదినం ఆ సూచనలకు ప్రభావితులైపోవడం చూసి అతను బిత్తరపోయేవాడు, ఆందోళన చెందేవాడు. ఆ కాలంలో అతను తొలుత నిండు సభలో ప్రసంగించాడు. దాన్ని జుఖ్రఫ్ సూరా యాభై ఒకటి యాభై మూడవ ఆయట్లలో ఉటంకించడం జరిగింది. చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి ఏడు అజ్జుఖ్రఫ్ పాదసూచికలు నలభై ఐదు నలభై తొమ్మిది. తరువాత పరిస్థితులు తమ అదుపు తప్పి చేజారిపోవడం చూసి చివరికి దైవ సందేశహరుణ్ణి సంహరించాలని సమాయత్తమయ్యాడు. అప్పుడు ఆ మహానీయుడు మూమిన్ సూరా ఇరవై ఏడవ ఆయట్లో వచ్చిన మాటను పలికారు. నేనైతే లెక్క అడిగే దినాన్ని నమ్మని ప్రతి దురహంకారికి ఎదురుగా నా ప్రభువు మా ప్రభువు అయిన వాని శరణు పొందాను.